ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐఏఎస్ల సాధారణ బదిలీలో భాగంగా నంద్యాల జిల్లాకు నూతన కలెక్టర్గా ఆదివారం సుముహూర్తానికి పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ గౌరవ శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్ నేటి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నంద్యాల జిల్లా joint collector T Rahul Kumar Reddy పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసిన సర్వమత ప్రార్థనలతో కలెక్టర్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం నంద్యాల జిల్లా నూతన కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్లు మాట్లాడుతూ నంద్యాల జిల్లాకు కలెక్టర్గా నియమిస్తూ తనకు మంచి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ నంద్యాల ప్రజలు మరియు అధికారులు, ఉద్యోగులు, మీడియా మిత్రులు చాలా మంచివారని వినడం జరిగిందని, ఇప్పుడు వారితో కలిసి పనిచేసే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందని అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నంద్యాల ప్రజలు మరియు అధికారులతో కలిసి అన్ని శాఖలను సమన్వయపరుస్తూ కలుపుకుని నంద్యాల జిల్లా అభివృద్ధికి కృషి చేస్తూ జిల్లాకే మంచి పేరు తీసుకొస్తానని, అభివృద్ధిలో నంద్యాల జిల్లా ముందుంటుందని నంద్యాల జిల్లాకు నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్ తెలిపారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ప్రభుత్వ అతిథి గృహంలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ కె రఘువీరారెడ్డి ఐపీఎస్ మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలను అందిస్తూ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నంద్యాల జిల్లా కలెక్టర్గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఒక మంచి జిల్లాకి నేను రావడం, మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు, ఎన్జిఓస్ అందరినీ సమన్వయపరుచుకుంటూ జిల్లాని ప్రగతి పదాన నడిపించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను.
సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరः వాసరస్తు శుభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషవిశిష్టాయాం స్యాం
ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో అవి క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాలా నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను.
కౌండిన్యగోత్రోద్భవస్య శ్రీహరినామ స్వీకృతకాలే శ్రీ మహాలక్ష్మ్యాः దిగ్విజయలక్ష్మ్యాः సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి విశేష పూజాఖ్యం కర్మ కరిష్యే.
అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను. ఇక్కడ జాగ్రఫికల్ కండిషన్స్, ఇక్కడ ఉండే various resources, agriculture, irrigation sectors, industries, అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్కి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉంది సిస్టమ్, పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి, అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. నమో గణాధిపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే సుముఖాయ శ్రీవరదమూర్తయే
అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి, బాగా మంచి మనసున్నవారు అని చెప్పి అందరూ నాకు ఇక్కడికి పంపించారు. ఇప్పుడు ఆ ప్రజల్ని చూస్తాను, ఆ ప్రజలతో కలిసి పనిచేస్తాను. కాబట్టి జిల్లాని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను.
శ్రీనివాసాయ మంగళం. చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
Sir
నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం Okay.
sir.
ఓం రాజాధిరాజ.
శ్రవణాయ కుర్మహే సమే కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై
పత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాలక్ష్మీ.
నా కొంచెం
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః
ఎన్నికి రానా అందరికి వ్యూ వ్యూ వస్తుంది.
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసः పార్థివాసైవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
మునయో దేవ పార్థివాసై విష్ణురివ ఆయురాయుర్భవ దీర్ఘమాయుః. యజమానస్య కామేశ్వరి.
మేడం
మేడం ఒకసారి మేడం.
ఒక్క సెకండ్ ప్రసాదం.
స్వామి రండి స్వామి మీరు. స్వామి ఒకసారి స్వామి.
Okay sir.
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
నీ దీవెన ధారాళం మా దాహమెల్ల బాబు మాధుర్య మౌవర్షముల్ మాహి మీద కుమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షముల్ కుమ్మరించుము దేవా. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీదను నిలుచుచున్నది. దేవుడి మాటలు మన వినికిడి దీవించి ఆశీర్వదించునుగాక. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీద నిలుచుచున్నది. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, మీ పాదాలకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యాహ్నం వేళ తండ్రి, కలెక్టరేట్ ఛాంబర్లో గౌరవనీయులు మా జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి అమ్మగారిని బట్టి మీ సన్నిధిని ప్రార్థిస్తా ఉన్నాం. తండ్రి, ఈ రోజు నుండి వారు విధులు నిర్వర్తిస్తూ జిల్లా ప్రజల పట్ల వారు కలిగి ఉన్న మంచి మనసు కొరకై వారు చేస్తున్న సేవలన్నింటినీ ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లునట్లు మీ కృప దయచేసి మహిమ పొందుమని ప్రార్థిస్తా ఉన్నాం. అమ్మగారిని మీరు దీవించండి, ఆశీర్వదించి మీ ఆత్మతో నింపి అభిషేకించమని, వారి ఉద్యోగ నిర్వహణ అంతట్లో మీ కాపుదల, భద్రత, మీ సన్నిధి తోడ్పాటు, సర్వ సమృద్ధి అనుగ్రహించి మహిమ పొందుమని అమ్మగారిని దీవించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సమాధానం, సన్నిధి మా జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు రాజకుమారి అమ్మగారికి, సిబ్బందికి, మా రాష్ట్ర ప్రభుత్వ నాయకులందరికీ, అమ్మగారికి, మా జిల్లా కలెక్టర్ గారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండుగాక. ఆమేన్.
ఒక్క నిమిషము, మన వాళ్ళతో మాట్లాడాక ఒక రెండు నిమిషాలు, సరేనా?
وسواء عليهم أأنذرتهم أم لم تنذرهم.
وبارك وسلم. रब्बना आतिना फ़िद दुनिया हसना व फ़िल आखिरति हसना व क़िना अज़ाबन्नार। अल्लाह, हमारे शहर के लिए जो नई कलेक्टर साहिबा राजा कुमारी साहिबा ने जो यहाँ जिम्मेदारी ली है, अल्लाह इनकी भरपूर मदद अता फरमा। अल्लाह एक जहती के साथ काम करने का तौफ़ीक़ अता फरमा। या अल्लाह।
Yes Karuna. Yes madam.